ఏ పెద్దాయన ఎట్లా పడితే అట్లా రావద్దండి. ఏంది అది? ఆ ముసలోడు చచ్చిపోతున్నాడు ఆ కాలు. తెలుసు. బీజేపీ.
బయట చీటీ రాస్తున్నారు కదా, ఆ చీటీ రాపించుకొని రాకు దాంతో చెక్. ఆధార్ కార్డు ఉందా?
చీటీతో పంపిస్తే మమ్మల్ని కొడతారా పడేస్తే. జై శ్రీరామ్. పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా మరియు పేపర్ మీడియా వాళ్ళు ఒక పది నిమిషాలు దయచేసి.
మళ్ళీ కావాలంటే పెట్టు. దా, రా, రా, రా.
నువ్వు రాపా.
వాళ్ళు ఆడాళ్ళు అయిపోయింది ఒక నిమిషం.
రెండు చెంచాలు పెట్టు.
ఉందా? ఉండు. ఆడళ్ళు ఒకరు, మొగలు.
రసం ఇప్పుడు.
పోయా అన్నం పెట్టే వాళ్ళు పలకరు. నేను ఇస్తాను. మీకు ఎంతకాలం పెట్టుకోండి.
అన్నం పెట్టుకో. ఈ పెనకచర్లలో బాబా బాబా ఇంకో అన్నం ఏ అన్నం ఎంత మళ్ళీ వేస్ట్ చేసుకోండి.
వాళ్ళు ఒకరు, మీరు ఒకరు.
అదే పది నిమిషాలు అంతా ఎవరు రారు ఈడ, ఉండరు.
ఉండు పెద్ద ఇస్తాము.
నేను ఈ లయన్స్ క్లబ్ క్లబ్కి ఉపాధ్యక్షులుగా ఉంటున్నాను. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ లయన్స్ క్లబ్ పునః ప్రారంభం కావడానికి ముఖ్య కారకుడు నల్లపాటి తిరుపతి నాయుడు. అలాగే ఇంతకు ముందు కూడా చాలామంది లయన్స్ క్లబ్లు ఉన్నారు. అప్పుడు కూడా చాలా అద్భుతంగా లయన్స్ క్లబ్ జరిగిపోయింది. కాకపోతే ఇప్పుడు కాలక్రమేణా వాళ్ళు కీర్తిశేషులు కావడం వలన ఈ లయన్స్ క్లబ్ ఏదో విధంగా మన తిరుపతి నాయుడు డాక్టర్ గారి ద్వారా పునః ప్రారంభము వ్యవస్థాపకత జరిగింది. కానీ నేను దీనికి చాలా సంతోషించాల్సిన విషయము. అలాగే ఇప్పుడున్న ఈ లయన్స్ క్లబ్ మెంబర్స్ చాలా యాక్టివ్గా పనిచేస్తూ, అలాగే ఇంత పెద్ద సంఖ్యని మనము ప్రతి ఒక్క రోజు అన్నం పెడుతూ, వాళ్ళకి కంటి ఆపరేషన్లకు బెంగళూరుకి తీసుకెళ్తూ, అలాగే తీసుకొని వస్తూ, వాళ్ళకు బాగోగులు బీపీ ఉన్నా షుగర్ ఉన్నా వాళ్ళందరినీ కంట్రోల్ చేసి ఆపరేషన్లు చేయించే సక్సెస్ మార్గంలో మనము ప్రయాణం చేస్తున్నాము. అలాగే ఈ విధంగా మేము చేస్తేనే కాదు, అలాగే పేపర్ మీడియా అయితే ఏమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితే ఏమి, దీన్ని ఒక స్కోర్ బోర్డులో పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తే మనం ఇంకా వేరే వేరే కార్యక్రమాల్లో ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి మనవి చేస్తూ జై శ్రీరామ్.
నా యొక్క నమస్కారాలు. అట్లే పాత్రికేయులకు, విలేకరులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు దినం కంటి ఆపరేషన్ విజయవంతం కావాలి కావాల్సిందిగా నూట యాభై మంది పైగా వచ్చాము. ఈరోజు వారికి అన్నదానం కూడా కల్పించాము. ప్రతి నెల ఒక్కొక్కసారి ఆపరేషన్లు మొదలు పెడతాము. అదేవిధంగా శంకర్ హాస్పిటల్ వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళ సహకారంతో మేము అంతా లయన్స్ క్లబ్ సభ్యులంతా వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. అందరికీ నమస్కారం.
లో లయన్స్ క్లబ్ పామిడి ద్వారా నిర్వహించే ఈ ప్రతి నెల నిర్వహించే ఈ ఉచిత కంటి వైద్య మెగా మెగా కంటి వైద్య శిబిరానికి జిల్లా నలుమూల నుంచి ప్రజలు వస్తున్నారు. ప్రతి నెల ఈ జరిగే ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో శిబిరానికి ప్రతి నెల దాదాపు నూట యాభై మెంబర్స్ సర్జరీకి సెలెక్ట్ అవుతున్నారు. నూట యాభై మెంబర్స్ను రెండు బస్సుల్లో మేము ప్రతి నెల బెంగళూరు శంకర్ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి మళ్ళీ ఇక్కడే డ్రాప్ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి మంచిగా ఆపరేషన్ జరిగినది. పేషెంట్ కూడా సాటిస్ఫై అయ్యారు. అందరికీ మంచిగా చూపించింది. ప్రోగ్రామ్స్ బాగా జరుగుతున్నాయి, కంటి programs. Doctor Nallapati Tirupati Naidu, Pamidi Lions Club వ్యవస్థాపక అధ్యక్షుని. పామిడి లయన్స్ క్లబ్ రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేయడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి నెల కంటి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. శంకర కంటి ఆసుపత్రి ద్వారా మేము ఈ ఉచిత కంటి ఆపరేషన్లు చేయిస్తున్నాము తొమ్మిది సంవత్సరాల నుంచి. ఇప్పటికీ దాదాపు తొమ్మిది వేల ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. అదేవిధంగా అనేక మెడికల్ క్యాంప్స్ కూడా నిర్వహించడం జరిగింది. ప్లాంటేషను, ఈ విధంగా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ ఈ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఈ I camps, ఇవన్నీ మా లయన్స్ క్లబ్ సభ్యుల సమిష్టి కృషితో, వారి సహకారంతో మేము ఈ విధంగా లయన్స్ క్లబ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. తర్వాత ఎవ్రీ మంత్ ఈ కంటి ఉచిత కంటి వైద్య శిబిరం శంకర కంటి ఆసుపత్రి బెంగళూరు వారికి ఆపరేషన్ చేయిస్తున్నాము. ఈ ప్రతి నెల ఈ వచ్చిన వారికి, పేషెంట్లకు, పేషెంట్ ద్వారా వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా భోజన సౌకర్యం కల్పిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాం ప్రతి నెల. మున్ముందు కూడా ప్రతి నెల ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తాము. అదే అదేవిధంగా మిగతా అనేక కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వేరే ఇతర ఇతరత్ర కార్యక్రమాలు కూడా మేము లయన్స్ క్లబ్, పామిడి లయన్స్ క్లబ్ ద్వారా మేము నిర్వహిస్తాము. Thank you.
మరియు పత్రికా విలేకరులకు మరియు మన కంటి వైద్య శిబిరానికి వచ్చిన వారందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మనము ప్రతి ఒక్క నెల ఇక్కడ కంటి వైద్య శిబిరం ఇస్తున్నాము. ఇదే లయన్స్ క్లబ్ నుంచి అనేక కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఈ కంటి వైద్య శిబిరం నుంచి ప్రతి ఒక్క నెల అన్నదానము మనము లయన్స్ క్లబ్ నుంచి నిర్వహిస్తున్నాము. ఇక్కడ మనం చెట్లు నాటడం కానీ, వైద్య శిబిరాలు కానీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు మనము లయన్స్ క్లబ్ నుంచి కంటి వైద్య శిబిరము ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మనం చేస్తున్నాము. ఇదే కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు అందరికీ కోరుచున్నాము.